కేంద్రం ఈ మధ్యలో అంటే ఫిబ్రవరి 1 నాటికి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతుంది. దాని ద్వారా రాష్ట్రానికి గత 10 సంవత్సరాల నుంచి జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో, అంటే డబుల్ బెడ్రూమ్ల పేరు మీద కనీసం ఇండ్లు లేనటువంటి వ్యవస్థ ఇక్కడ ఉన్నది. కాబట్టి పిఎం ఆవాస్ యోజన కింద 20 లక్షల ఇండ్లను వెంటనే మంజూరు చేసేందుకు కోరుతా ఉన్నాం. అది చాలా అత్యవసరం కూడా ఉన్నది. అది తప్పనిసరిగా చేయాలని కోరుతుంది. ఇంకా ప్రాజెక్టుల విషయం వస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఇమీడియట్గా పూర్తి కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంటింటికి నల్లా ఇచ్చేటటువంటి స్కీమ్ ప్రధానమంత్రి దాంట్లో ఉన్నది. కాబట్టి ఆ స్కీమును కూడా ఈ మహబూబ్నగర్ జిల్లాతో పాటు మొత్తం పాలమూరు ఉమ్మడి జిల్లా స్టేట్ కూడా ప్రాముఖ్యత ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇంకా చాలా ముఖ్యమైన విషయము ఈ నాగర్ కర్నూలు జిల్లా విషయానికి వచ్చినట్లయితే 167K అనేటటువంటి రహదారి ప్రారంభమైంది, పనులు పూర్తవుతున్నాయి. ఐకాన్ బ్రిడ్జి కూడా సోమశిల సిద్ధేశ్వరంలో అవుతుంది. కాబట్టి పారిశ్రామిక నడవ ఏదైతే ఉందో అది ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి నాగర్ కర్నూలు సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి యువతకు 10,000 మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది కూడా కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాను. ఇంకొకటి, ఆ డిజిటల్ సర్వే పూర్తయినటువంటి మన యొక్క ఈ యొక్క రైల్వే పనులు పూర్తిగా పూర్తి చేయాలని చెప్పి డోర్నకల్కు చేసేటటువంటి రైల్వే లైన్ ఏదైతుందో గద్వాల టు అది పూర్తి చేసినట్లయితే అది జాయింట్ వెంచర్లో కానీ తర్వాత రాష్ట్రం కేంద్రంలో ఉన్నటువంటి 50-50%లో కానీ ఇది ముఖ్యమంత్రి పుట్టిన జిల్లా కాబట్టి ఆయన శ్రద్ధ తీసుకుంటే ఇది పూర్తిగా దానికి నిధులు కేటాయించి ఆ పనులు కూడా ప్రారంభమైతే ఇదంతా కూడా సుభిక్షమై పంజాబ్ను మించినటువంటి వ్యవస్థ నాగర్ కర్నూలు సమృద్ధి అయిపోతుంది, స్వయం సమృద్ధం అవుతుంది అని చెప్పి నేను విశ్వసిస్తున్నా. నా పేరు బుసిరెడ్డిసుధాకర్ రెడ్డి, ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకునిగా ఉన్నాను.